హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రామండి. ఈ మధ్య నేను రీసెంట్గా అరుణాచలం వెళ్ళడం జరిగింది. అక్కడ గుడి అరుణాచలం దర్శనానికి వెళ్ళేటప్పుడు గిరి ప్రదక్షిణ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా గిరి ప్రదక్షిణ చేసి లోపలికి వెళ్తారు దర్శనానికి. అది చాలా చాలా అదృష్టం అండి. అక్కడ అరుణాచలం వెళ్ళడమే మనకు ఒక దేవుడిచ్చిన వరం అనుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత గిరి ప్రదక్షిణ చేసి మన దేవుడిని దర్శించుకోవడం అనేది ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట. నిజంగా చాలా ఎంతో పూర్వజన్మ సుకృతి ఉంటే తప్ప దేవుడు మనల్ని అరుణాచలం తీసుకెళ్లే యోగ్యత కల్పించరని నా అభిప్రాయం అండి. ఇంకొకటి అండి, అక్కడ కొన్ని కొన్ని చాలా ఇబ్బందులు ఉన్నాయి. అవి చెప్పడం కోసం నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. అక్కడ పద్నాలుగు కిలోమీటర్ల గురి ప్రదక్షిణ చేసి మళ్ళీ ఉదయాన్నే మూడున్నర రెండు మూడున్నర నాలుగు గంటలకి లైన్లో క్యూలో నిలబడతారండి. గుడి ఓపెనింగ్ అయితే ఐదున్నర నుంచి ఆరు గంటల మధ్యలో అక్కడ దర్శనానికి జనాల్ని లోపలికి వదలడం జరుగుతుంది. కానీ అక్కడ వెళ్ళే దారిలో ఎటువంటి ఫెసిలిటీస్ లేవండి. ఒక టాయిలెట్స్ కానీ ఏమీ లేవు. నిజంగా చాలా బాధాకరం. అక్కడ ఎవరు కూడా వచ్చిన భక్తులు పట్టించుకునే నాదిరే లేడండి. అంత బాధాకరం అనమాట. అక్కడ క్యూ పద్ధతిలో నుంచి ఆ క్యూ ఉండదు, ఒక సిస్టమేట్ ఉండదు, ఏమీ ఉండదండి. వచ్చిన వాళ్ళకి ఒక ఎటువంటి ఫెసిలిటీస్ లేవండి. ఇప్పుడు మన మగవాళ్ళు అండి, ఏదైనా అడ్జస్ట్ అయిపోయి ఏదో సంథింగ్ ఏదో జరుగుతుంది, వేరే విషయం. వచ్చిన లేడీస్ ఎట్లా అండి, వాళ్ళకి ఎంత ఇబ్బందులు ఉంటాయి. అలాగే చంటిపిల్లల తల్లి ఉంటారు, షుగర్ పేషెంట్లు ఉంటారు. వాళ్ళందరినీ కనీసం కొంచెం కాకపోయినా కొంచెమైనా ఆ కమిటీ వాళ్ళు ఆ మాత్రం జ్ఞానం లేదా అనిపించింది నాకు. అంత దారుణంగా అక్కడ చాలా కష్టాలు పడ్డారండి. ఆ రోజు పౌర్ణమికి వెళ్ళాము మేము. పౌర్ణమికి నిజంగా చాలా కిటకిటలు ఆడిపోయారు జనాలు, అంత గట్టిగా ఉన్నారండి. ఎందుకంటే అక్కడ ఎస్పెషల్లీ పౌర్ణమి కార్తీక దీపానికి అసలు ఖాళీ ఉండదండి. నిజంగా ఓం నమశివాయ. నిజంగా దేవుడు వెళ్ళిన వాళ్ళందరికీ ఎంతో మంచి జరపాలి జరగాలని నేను కోరుకుంటున్నాను. కానీ అక్కడ కమిటీ వారి బిహేవియర్ చాలా వరస్ట్ అండి. అందులోని ఆంధ్ర వాళ్ళు అంటే అసలు మరీ దారుణంగా మాట్లాడతారండి వాళ్ళు. నిజంగా అక్కడికి వెళ్ళే వాళ్ళందరిలో వచ్చిన భక్తులో సెవెంటీ పర్సెంట్ మన ఆంధ్ర నుంచి వెళ్ళే వాళ్ళు ఉంటారండి. అక్కడ రూమ్స్కి వచ్చి పన్నెండు వందలు, ఒకరి దగ్గర పదిహేను వందలు, అట్లీస్ట్ లాకర్ జస్ట్ ఒక బ్యాగ్ దాచుకోవడానికి వంద రూపాయలండి. అంత దారుణం. ఏంటో తెలియదు అక్కడ వాళ్ళ పద్ధతి ఏంటో, వాళ్ళ బిహేవియర్ ఏంటో చాలా దారుణం అండి. అలాగే అరుణాచలం ఎప్పుడైనా వెళ్తే పౌర్ణమికి వెళ్ళండి, చాలా బాగుంటుందండి. మీరు పౌర్ణమికి వెళ్ళి మిడ్ నైట్లో కరెక్ట్గా రెండు గంటలకు వెళ్ళి అందరూ కూడా గిరి ప్రదక్షిణ చేస్తారండి. గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు అండి. చేసి ఆ దేవుడిని దర్శించుకోండి. మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుందండి.